రోజంతా మన బిజీ లైఫ్‌లో వర్క్ చేసొచ్చి ఇంటికొచ్చాక ఫోను చూసుకుంటూ నిద్ర పట్టదు. రకరకాల ఆరోగ్య సమస్యలు. దీనికి ఒక చిన్న చిట్కా ఉంది. దానికి మళ్ళీ డబ్బులు బాగా ఖర్చు పెట్టి రకరకాల హెల్తీ అంటే కాస్ట్‌లీ ఫుడ్స్ అన్నీ తినక్కర్లా. జస్ట్ ఇంట్లో దొరికే ఈ రెండు వస్తువులు తీసుకుంటే గనక మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా లివర్ శుభ్రపడుతుంది. అవేంటంటే కొంచెం గోరువెచ్చని నీరు, పసుపు. పసుపు ఒక హాఫ్ స్పూన్ లేదా కొద్దిగా చిటికెడు, అంటే అంత ఎక్కువ మోతాదులో మేము తీసుకోలేము అనుకున్నప్పుడు ఒక రెండు చిటికెళ్ళు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంటారు. అది మనం గో ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో వేసుకుని కనుక తాగితే లివర్ శుభ్రపడుతుంది. ముఖ్యంగా రాత్రిపూట వచ్చే వాపులు, నొప్పులు అన్నీ తగ్గుతాయి. మంచి నిద్ర పడుతుంది. పసుపులో ఉండేటువంటి ఏవైతే కొన్ని మైక్రోబియల్ గుణాల వల్ల ఇవి యాంటీసెప్టిక్ అది అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, దానివల్ల కూడా క్యాన్సర్ అనేది రాకుండా చేస్తుందంట. కొన్ని ఆయుర్వేద వాటిలో కూడా దీని గొప్ప గుణం గురించి మనకు చెప్పారు. సో ఇలా గోరువెచ్చని పసుపు నీళ్ళు గనక మనం డైలీ అంటే ఒక చిటికెడు అలవాటు చేసుకోండి. చిటికెడు లేదా రెండు చిటికెలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును గనక గోరువెచ్చని నీళ్ళలో గ్లాస్ నీళ్ళలో వేసుకుని డైలీ తలగ తాగడం అలవాటు చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. లివర్ శుభ్రపడుతుంది. రకరకాల ఫుడ్స్ తింటాం, కడుపులో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా పోయి కడుపులో ఉన్నటువంటి పేగు వాపులన్నీ తగ్గిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటామంట.